హలో అండి, నేను మీ Divya. Welcome back to Dine with Divya. ఈరోజు వీడియోలో Sankranti స్పెషల్గా జంతికలని అలాగే చెక్కల్ని ఎలా తయారు చేసుకోవాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. Sankranti వచ్చిందంటే ప్రతి ఇంట్లో కంపల్సరీగా ఒక పిండి వంటలు చేస్తూ ఉంటారు. ఈ రెండు రకాల రెసిపీస్ కూడా చాలా ఈజీగా ఉంటాయి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. సో మరి ఈ రెండు రకాల పిండి వంటల్ని పర్ఫెక్ట్గా రుచిగా ఎలా తయారు చేసుకోవాలో పక్కా కొలతలతో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో మరి ఇంకా లేట్ చేయకుండా ఆ రెండు రకాల పిండి వంటల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా పప్పు చెక్కల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ చెక్కలు చేయడానికి ఫస్ట్ ఒక ప్లేట్లోకి హాఫ్ కేజీ వరకు బియ్యపిండిని తీసుకోండి. ఇక్కడ నేను కోట బియ్యంతో చేసిన రైస్ ఫ్లోర్ని తీసుకున్నానండి. మీరు మార్కెట్స్లో అమ్మే రెడీమేడ్ రైస్ ఫ్లోర్తో అయినా చేసుకోవచ్చు. మనం తీసుకున్న హాఫ్ కేజీ రైస్ ఫ్లోర్కి మీడియం సైజులో అయితే 40 నుంచి 50 వరకు చెక్కలు ప్రిపేర్ చేసుకోవచ్చండి. అదే పెద్ద సైజులో చేయాలనుకుంటే 30 నుంచి 40 వరకు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో పావు కప్ వరకు గంట సేపు నానబెట్టుకున్న పెసరపప్పును వేసుకోవాలి. ఇక్కడ పెసరపప్పుకి బదులు నైట్ అంతా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో కొద్దిగా తరిగిన కరివేపాకును వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు. ఇక్కడ నాకు 2 స్పూన్స్ వరకు సాల్ట్ అనేది సరిపోయింది. నెక్స్ట్ 1.5 స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఎండు కారానికి బదులు పచ్చిమిర్చి కారాన్ని కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. అలాగే 1 స్పూన్ వరకు వెల్లుల్లి పేస్ట్ని వేసి బాగా కలుపుకోవాలి. ఇలా వెల్లుల్లి పేస్ట్ని వేయడం వల్ల చెక్కలు మంచి టేస్ట్గా ఉంటాయి. ఇలా బాగా కలిపిన తర్వాత 3 స్పూన్స్ వరకు వేడి చేసిన నూనెని వేసుకోవాలి. ఇలా వేడి నూనె వేయడం వల్ల చెక్కలు కరకరలాడుతూ గుల్లగా వస్తాయి. వేడి నూనెని వేసాం కాబట్టి చేత్తో కలపడానికి ఇబ్బందిగా లేకుండా ముందుగా ఒక గరిటెతో ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడు ఒకసారి చేత్తో ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా చేత్తో ప్రెస్ చేస్తే కొద్దిగా ఉండలా అవ్వాలి. ఇలా పిండి ముద్దలా అవ్వట్లేదు అనిపిస్తే మరొక స్పూన్ వరకు వేడి నూనెని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో 1.5 గ్లాస్ వరకు హాట్ వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ సాఫ్ట్ డోలో కలుపుకోవాలి. ఇలా మరిగించిన వాటర్ని వేసి కలపడం వల్ల కూడా చెక్కలు గుల్లగా వస్తాయి. చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న డోని ఒక క్లాత్తో కవర్ చేసి 10 మినిట్స్ పాటు అలా వదిలేయండి. 10 మినిట్స్ తర్వాత పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ చిన్న నిమ్మకాయ అంత సైజులో ఉండలుగా చేసుకుని నెమ్మదిగా ఇలా రౌండ్ షేప్లో ప్రెస్ చేయండి.
ఈ విధంగానే ఒక 10-15 ఉండలు చేసి పెట్టుకోండి. ఇప్పుడు మిగిలిన పిండిని డ్రై అవ్వకుండా దగ్గరికి నొక్కి క్లాత్తో కవర్ చేసి పక్కన పెట్టుకోవాలి. పిండి డ్రై అయితే చెక్కలు ఒత్తేటప్పుడు విరిగినట్టు వస్తాయండి. ఇప్పుడు ఇలాంటి ఒక పాలిథీన్ కవర్ని కానీ మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ని తీసుకుని దానిపైన మొత్తం ఆయిల్ని అప్లై చేసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న ఉండల్లో ఒక ఉండను పెట్టి దానిపైన ఇలాంటి ఒక ప్లెయిన్గా ఉండే చిన్న ప్లేట్ని తీసుకుని ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. ఈ చెక్కలు అనేవి ఎంత పలుచగా ఉంటే అంత క్రిస్పీగా వస్తాయండి. అలాగే చెక్కలు ఒత్తేటప్పుడు అన్ని వైపులా సమానంగా ఒత్తుకోవాలి. అప్పుడు చెక్కలు మెత్తగా లేకుండా సరిగా వేగి క్రిస్పీగా ఉంటాయి. అదే మీ దగ్గర పూరి మిషన్ అనేది ఉంటే దాంతో అయినా చెక్కల్ని ఈజీగా ఒత్తుకోవచ్చు. ఇలా ఒత్తుకున్న తర్వాత కవర్ నుంచి నెమ్మదిగా తీసేసుకోవాలి. చూడండి, ఈ మాత్రం పలుచగా ఉండేలా ఒత్తుకోవాలి. ఇక్కడ నేను కొద్దిగా పెద్ద సైజులో చేసి చూపించానండి. మీకు నచ్చిన సైజులో కూడా వీటిని చేసుకోవచ్చు. ఈ విధంగానే అన్ని ఉండల్ని కూడా ఒకేసారి పెట్టి ఈజీగా ఒత్తుకోవచ్చు. చూడండి, ఇలా మీడియం సైజులో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. దానికోసం ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి బాగా వేడి చేయండి. బాగా వేడైన ఆయిల్లో ఒత్తుకున్న చెక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఆయిల్లో ఫ్రీగా వేగేలా 3 లేదా 4 చెక్కలు మాత్రమే వేసుకుని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఈవెన్గా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో మాత్రం వేయించకండి, దానివల్ల చెక్కలు తొందరగా వేగినట్టు ఉండి లోపల మాత్రం మెత్తగా ఉంటాయి. చూడండి, ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చాక వీటిని ఒక స్టైనర్లోకి తీసుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఉంటే అది బయటికి పోతుంది. ఈ విధంగా మనం ఒత్తుకున్న చెక్కలన్నింటినీ వేయించుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా కరకరలాడే చెక్కలు రెడీ. వీటిని వేయించాక పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం ఎయిర్ టైట్ కంటైనర్లో ఉంచి స్టోర్ చేసుకోవాలి. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి జంతికలను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ జంతికలను చేయడానికి ముందుగా ఒక మిక్సీ జార్లోకి 1 స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. నెక్స్ట్ 5 నుంచి 6 పచ్చిమిర్చిని వేసుకోండి. లేదా మీరు తినే కారానికి సరిపడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా ఉండేలా గ్రైండ్ చేసుకున్న తర్వాత కాసేపు దీన్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు వెడల్పుగా ఉండే ప్లేట్లోకి ఒక కప్పు దాకా మినపిండిని వేసుకోండి. ఇది నేను చాయ్ మినపగుళ్ళని తీసుకుని చాలా మెత్తని పిండిలా గ్రైండ్ చేసి తీసుకుంటున్నానండి. అలాగే ఒక కప్పు మినపిండికి 3 కప్పుల దాకా బియ్యపిండిని వేసుకోండి. ఇది సరైన కొలత అండి. ఈ కొలతతో గనక చేసినట్టయితే జంతికలు చాలా గుల్లగా వస్తాయి. నేను ఇక్కడ పొడి బియ్యం పిండిని యూస్ చేస్తున్నాను. అంటే బియ్యాన్ని బాగా కడిగేసి వెంటనే ఆరబెట్టి గ్రైండ్ చేసి తీసుకున్నదనమాట. ఇన్ కేస్ ఇలా ఆరబెట్టుకోవడం అనేది మీకు పెద్ద ప్రాసెస్లా అనిపిస్తే బయట షాప్స్లో కొన్న బియ్యపిండినైనా వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ మినపిండిని బియ్యపిండిని ఒకసారి కలపండి.
ఇలా కలిపిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ సాల్ట్ని వేసుకోండి, లేదా మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. నెక్స్ట్ గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి జీలకర్ర పేస్ట్ని వేసుకోండి, లేదా ఈ కారానికి బదులు షాప్స్లో అమ్మే కారపొడినైనా యాడ్ చేసుకోవచ్చు. అలాగే 1 స్పూన్ దాకా వాముని తీసుకుని ఇలా చేత్తో బాగా నలిపి వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ పిండిలో కలిసేలా బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇలా పొడిగా ఉన్నప్పుడే టేస్ట్ చూసుకోండి. తక్కువైతే ఇలా ఉన్నప్పుడే కలుపుకోవాలండి. ఒకసారి పిండిని ముద్దలా చేసిన తర్వాత కలుపుకోవడానికి వీలుండదు. ఇలా బాగా కలిపిన తర్వాత గుల్లగా రావడానికి సీక్రెట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి బటర్ని 50 గ్రాముల వరకు లేదా అరకప్పు దాకా తీసుకుని ఇలా కరగబెట్టి వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర బటర్ లేకపోతే ఇంట్లో వాడుకునే నెయ్యిని కానీ ఆయిల్ని కానీ బాగా వేడి చేసి వేసుకుని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసేట్టుగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో పిండిని కలపడానికి సరిపడా వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కొంచెం మెత్తగా కలుపుకోవాలి. ఇక్కడ నేను హాట్ వాటర్ని యూస్ చేయట్లేదండి, జస్ట్ నార్మల్ వాటర్తోనే సాఫ్ట్గా ఉండేలా కలుపుకుంటున్నాను. చూడండి, ఇలా చపాతీ పిండి కంటే కొంచెం మెత్తగా కలుపుకోవాలి. అప్పుడు జంతికలు గొట్టంతో వేసినప్పుడు ఫ్రీగా వస్తాయి. ఇప్పుడు ఈ జంతికల పిండిని కొద్ది కొద్దిగా బ్యాచెస్లా తీసుకుని చేతిని కొంచెం వాటర్తో తడి చేసుకుని పిండి ముద్దని ఇలా కొద్దిగా తడపండి. ఇలా చేస్తే కూడా జంతికల షేప్ అనేది సరిగ్గా వస్తుంది. నెక్స్ట్ ఇలాంటి 3 హోల్స్ ఉన్న జంతికల చట్రాన్ని తీసుకుని జంతికల గొట్టంలో పెట్టేసి ముందుగా తీసుకున్న పిండి ముద్దని ఇందులో పెట్టి టైట్ చేసుకోండి. జంతికల గొట్టాన్ని టైట్ చేశాక ఇలా ఫ్రీగా జంతికల పిండి అనేది బయటికి రావాలండి. ఇప్పుడు ఈ జంతికల పిండిని ఇలా ఒక చిల్లులున్న గరిటెని తీసుకుని దానిపైన జంతికలను వేసుకోండి. మీరు ఈ జంతికల్ని ఎక్కువ లావుగా ఉండేలా వేసుకోవచ్చు, లేదంటే వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కొంచెం సన్నగా లేయర్స్ ఎక్కువ లేకుండా అయినా వేసుకోవచ్చు. మీకు ఏ విధంగా వీలుగా ఉంటే అలా నచ్చినట్టుగా జంతికలను వేసుకోండి. ఇప్పుడు ఈ జంతికని బాగా కాగి నూనెలో గరిటెని ఇలా ఉల్టా చేసి జంతికని ఆయిల్లో పడే వరకు 1 సెకండ్ పాటు ఉంచి గరిటెని తీసేసి మీడియం ఫ్లేమ్లో అటు ఇటు తిప్పుతూ ఈవెన్గా క్రిస్పీగా అయ్యే వరకు వేయించి తీసేసుకోవాలి. ఈవెన్గా జంతికలు వేగాయని తెలియడానికి జంతికల్ని ఆయిల్లో వేసినప్పుడు ఉండే నొరగ లాంటిది వేగిన తర్వాత తగ్గిపోతుందండి. అప్పుడు మనం జంతికల్ని ఆయిల్లో నుంచి ఇలా బయటికి తీసేసుకోవడమే. ఇదే విధంగా పిండిని బ్యాచెస్లో కొద్ది కొద్దిగా తీసుకుని తడి చేసుకుని గొట్టంలో పెట్టి ఒక చిల్లుల గరిటెపై వేసి ఆయిల్లో డ్రాప్ చేసి క్రిస్పీగా అయ్యే వరకు వేయించి తీసేసుకోవాలి. ఇక్కడ నేను చిన్న కడాయిని తీసుకున్నాను కాబట్టి ఆయిల్లో ఫ్రీగా వేగాలని ఒక్కొక్కటే వేస్తున్నానండి. మీరు గనక పెద్ద కడాయిలో చేస్తుంటే ఒకేసారి 2-3 జంతికలను వేసి వేయించుకోవచ్చు. అలాగే లో ఫ్లేమ్లో గనక జంతికలను వేయించారంటే హీట్ సరిపోక పైకి వేగినట్టు ఉన్న లోపల మెత్తగా ఉంటాయండి. అలానే హై ఫ్లేమ్లో వేయిస్తే తొందరగా వేగినట్టు ఉండి మాడిపోతాయి. అంతేకాకుండా Janthikalu బాగా గట్టిగా వచ్చేస్తాయి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించడమే చాలా బెస్ట్. ఇలా అన్ని జంతికల్ని వేయించి ఒక ప్లేట్లోకి తీసేసుకుని వేడి చల్లారిన తర్వాత వీటిని ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకుంటే మెత్తబడకుండా 15 నుంచి 20 రోజుల వరకు హ్యాపీగా తినేయచ్చు. సో మరి మీరు కూడా వెంటనే ట్రై చేసి మీకు ఎలా టేస్ట్ కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని మన ఛానల్ కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.